నమస్తే, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. ఏరియల్ టెక్నాలజీస్ ఇది వ్యాపార మార్గంగానే కాదు, సామాజిక బాధ్యతను కూడా నిర్వర్తిస్తోంది. ఎన్నో రకాల వైవిధ్యభరితమైనటువంటి డ్రోన్స్ని ప్రజలకు పరిచయం చేస్తూ, అలాగే ముఖ్యంగా మహిళల సాధికారతకు ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇప్పటికే ఎంతో మంది మహిళలకు శిక్షణనిచ్చి వారి జీవితాల్లో ఆర్థిక వెలుగులను నింపుతోంది. అయితే ఏరియల్ టెక్నాలజీస్లో ఎటువంటి డ్రోన్స్ అందుబాటులో ఉంటాయి, ఇవి ఏ ఏ రంగాలకు బాగా పనికొస్తాయి, అలాగే ఈ డ్రోన్స్ వాడడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈనాటి నింగి నేల నాదే కార్యక్రమంలో తెలుసుకుందాం. వీటి గురించి పూర్తిగా తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ఏరియల్ టెక్నాలజీస్ కో ఫౌండర్ అయినటువంటి స్వాతి రెడ్డి పొనగంటి గారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను స్వాతి గారు. అయితే ఏరియల్ టెక్నాలజీస్ని స్టార్ట్ చేశారు, ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఇది 2021 సంవత్సరంలోనే స్టార్ట్ అయిందండి. అయితే అంతకంటే ముందే 2 సంవత్సరాల నుంచి గ్రౌండ్ వర్క్లో ఉన్నాము.
ఓకే
అలాగే మేము రీసెర్చ్లో, డెవలప్మెంట్లో కూడా ఉండి మరియు సేల్స్ కూడా చేస్తున్నాము.
ఓకే. అయితే గరుడ ఏరోస్పేస్ డ్రోన్స్ మీరు ఎంచుకోవడం జరిగింది. సో వీటిని ఎంచుకోవడానికి గల కారణం అంటే ఏం చెప్తారు?
మేము గరుడ ఏరోస్పేస్ని ఎంచుకున్నాము. ఎందుకంటే ఇది భారతదేశంలోనే ఎంతో నమ్మకంగా నాణ్యతతోటి అందుబాటు ధరలో రైతులకి డ్రోన్స్ ఇస్తున్నారు.
ఓకే
అలాగే ఏంటంటే నూతన సాంకేతికతను అందిపుచ్చుకొని ఎప్పటికప్పుడు వస్తున్న మార్పులకు అనుగుణంగా వాళ్ళు మాడిఫై చేసుకుంటూ ఈ డ్రోన్స్ని తయారు చేస్తున్నారు. ఇంకొకటి ముఖ్యంగా చెప్పాలంటే ఏంటంటే మన భారతదేశంలో డ్రోన్స్ ఫ్లై చేయాలంటే ఖచ్చితంగా DGCA వారి పర్మిషన్ ఉండాలన్నమాట.
Okay
Director General of Civil Aviation. So దీనివల్ల ఏంటంటే ఈ గరుడ వారికి ఉంది అని తెలుసుకున్నాము.
ఓకే
రైతులకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి మేము ఈ గరుడ డ్రోన్స్ని ఎంచుకున్నామండి.
ఓకే. అయితే ఏరియల్ టెక్నాలజీస్ అనేది అంటే డ్రోన్స్ చాలా రంగాలకు ఉపయోగపడుతుంది, కానీ మీరు చూసుకుంటే ముఖ్యంగా రైతులకి సంబంధించి డ్రోన్స్ ఎక్కువగా కూడా వినియోగిస్తున్నారు కదా, కారణం ఏంటి, ఎందుకు రైతులనే చూస్ చేసుకున్నారు?
అవునండి. ఒక నానుడు ఉంది కదండి, రైతే రాజు అని ఉండాలి అనేది మా సిద్ధాంతము. ఎందుకంటే అన్ని రంగాలలో ఎంతో కొంత ఆదాయంతో అందరూ బాగానే ఉంటున్నారు. కానీ రైతు ఆత్మహత్యలు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కదా నేటి కాలంలో మనం చూస్తున్నాము.
అవును అవును.
సో అవి కొంచెం చూసాక మాకు వారి కోసం ఏదైనా కొంచెం మన పరంగా హెల్ప్ చేయాలి అని చెప్పేసి మేము అనుకొని రైతులకు ఉపయోగపడే విధంగా చేస్తే బాగుంటుంది అని.
ఓకే ఓకే.
అంటే నార్మల్గా రైతులతో పాటు ఇంకా ఈ డ్రోన్స్ ఏ ఏ రంగాలకు ఉపయోగపడుతుంది?
ఈ డ్రోన్స్ సెలెక్ట్ చేసుకున్నాం. చాలా రంగాలలో వినియోగిస్తున్నారండి. ఇప్పుడు మనకు ఏంటంటే ఇప్పుడు ఫోటోగ్రఫీలో, అలాగే క్లీనింగ్ దాంట్లో, డెలివరీ దాంట్లో, అలా చాలా రంగాలలో కూడా డ్రోన్స్ని వాడుతున్నారండి.
ఓకే. ఓకే. అంటే మీరు ఫంక్షన్స్ అని చెప్పారు. ఈ ఫంక్షన్స్ కి రైతులు వాడే డ్రోన్స్ కి డిఫరెన్స్ ఉంటుందా? ఒకే డ్రోన్ ని మనం రెండుగా వాడచ్చా?
లేదండి, డిఫరెన్స్ ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే.
ఇప్పుడు మనం ఏంటంటే ఫంక్షన్స్కి వాడే డ్రోన్స్ అంటే ఏంటంటే అవి సైజ్ పరంగా చిన్నగా ఉంటాయి, అలాగే వెయిట్ పరంగా కూడా చిన్నగా ఉంటాయి. వాటిని మనం నానో సైజ్ డ్రోన్స్ అని అంటాము. అదే రైతులు వాడే డ్రోన్స్కి వచ్చేసరికి ఏంటంటే స్మాల్ సైజ్ ఉంటాయి, మరియు అలాగే మీడియం లెవెల్లో ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఇది మేజర్ డిఫరెన్స్. ఇంకా అట్లాగే ఏంటంటే ఫోటోగ్రఫీలో వాడే డ్రోన్స్లో ఏంటంటే కెమెరా కీ రోల్ పోషిస్తుంది. కానీ మన రైతులు వాడే దాంట్లో కూడా కెమెరా ఉంటుంది. ఇప్పుడు చూసాం కదా మనం ఇందాక ఫ్లై చేసేటప్పుడు ఏంటంటే అది ఏమైనా చెట్లు అడ్డం వస్తున్నాయా, ఏమైనా తీగలు అడ్డం వస్తున్నాయా అని చెప్తుంది కెమెరా.
ఓకే. అవును. ఓకే. ఓకే.
దీంట్లో అంతవరకు బాగా ఉపయోగపడుతుంది. అదే ఈ ఫోటోగ్రఫీ ఈ రంగంలో ఏంటంటే పిక్చర్స్ క్యాప్చర్ చేయాలి కాబట్టి కెమెరా అనేది కీ రోల్ పోషిస్తుంది.
క్వాలిటీ అది బాగుంటుంది.
ఈ రైతుల దాంట్లో ఏంటంటే కెమెరా కూడా ఉంటుంది, కానీ దాన్ని జస్ట్ అది ఏమన్నా అడ్డం వస్తుందా ఏంటి అనేది డ్రోన్ని కాపాడడానికి ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే.
ఏమన్నా స్క్రాచ్ కాకుండా డ్రోన్ అలా నాకు ముందే ఇండికేట్ చేస్తుంది.
అంటే ఓకే. ఎప్పటికప్పుడు టెక్నాలజీ మారిపోతుంది, అప్డేట్ అవుతుంది, కొత్త కొత్త వర్షన్స్ వస్తున్నాయి. సో అలాగే మీరు కూడా ఈ డ్రోన్ సిస్టంలో అప్డేటెడ్ వర్షన్స్ అవి లాంచ్ చేస్తున్నారా?
అవునండి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చాక చాలా రంగాలలో వివిధ రకాల మార్పులు వస్తున్నాయి, మనం అందరం చూస్తూనే ఉన్నాము.
అవును.
ఎస్పెషల్లీ ఇప్పుడు వ్యవసాయంలో కూడా చాలా రకాల మిషనరీ ఐటమ్స్ వాడుతున్నారు. అలాగే నూతన సాంకేతిక పద్ధతిని ఉపయోగించి దిగుబడి పెంచేందుకు కూడా చాలా ఆధునిక పద్ధతులు యూటిలైజ్ చేస్తున్నారు. అలాగే డ్రోన్స్ కూడా ఇప్పుడు రైతుకి బాగా వెన్నెముకలాగా ఉపయోగపడుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే వారికి సమయం బాగా ఆదా అవుతుంది, ఖర్చు తగ్గుతుంది.
ఓకే.
అలాగే క్రిమి సంహారక మందులు అనేవి కూడా చాలా తక్కువ మోతాదులో వాడబడతాయి. అలా ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ అవుతుంది.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు సమయం ఆదా అవుతుందన్నారు, ఖర్చు తగ్గుతుందన్నారు. ఏ రకంగా అవుతుంది? అంటే ఒక రైతుకి ఈ డ్రోన్ అనేది ఎంతవరకు ఉపయోగపడుతుంది? ఏ ఏ పనుల్లో ఉపయోగపడుతుంది?
డ్రోన్ అనేది ఇప్పుడు వరిలో కలుపు తీయడానికి, అలాగే మనకి మొక్కజొన్నకు కానీ, అలాగే మిరపకి అలా కలుపు మందు లాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఇందులో వాటర్ అనేవి చాలా తక్కువ, 80% లెస్ వాటర్ వాడతారు ఈ డ్రోన్స్ ద్వారా.
ఓ.
అదే న్యాచురల్గా పంపింగ్ చేసేప్పుడైతేనేమో ఎక్కువ వాటర్ వేస్ట్ అవుతుంది, అదొకటి. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ కొనాలంటే కూడా కాస్ట్ ఎక్కువనే ఉంటుంది కదండి ఎకరాకి ఇంత అని.
అవును. అవును.
సో ఇప్పుడు ఈ డ్రోన్స్ వాడడం వల్ల ఏంటంటే అది అన్ని వైపులా ఈక్వల్గా స్ప్రే చేయడం వల్ల మనకి ఖర్చు కూడా తగ్గిపోతుంది.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రైతుకి ఒక 1 lakh పెట్టుబడి అయ్యే దగ్గర మనకి 50,000లో అయిపోతుంది అనమాట.
ఓ.
2-3 పంటలకు కలిపి అట్లా డిపెండ్ ఆన్ సిచ్యుయేషన్ అన్నట్టు
సో మనం వాటర్ స్ప్రే చేసుకోవచ్చు, క్రిమి సంహారక మందులు స్ప్రే చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు.
చేసుకోవచ్చు. సేంద్రియ ఎరువులు కూడా వాడుకోవచ్చు, విత్తనాలు కూడా విత్తొచ్చు వీటి ద్వారా.
ఓకే. ఓ, అంటే ఒక ఓపెన్ స్పేస్ ఉంటే మనం విత్తనాలు కూడా వేయొచ్చు, ఈక్వల్ గా అది స్ప్రెడ్ చేస్తుంది.
ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది.
ఓకే.
అంటే ఏ పొలంలో అయినా చేస్తుంది. మనం ఏంటంటే కొంచెం వాతావరణ పరిస్థితులు అవి అనుకూలించినప్పుడు చేయాలి, అదొకటి చూసుకోవాలన్నట్టు.
ఓకే.
వర్షం పడుతున్నప్పుడు అలాంటి టైంలో డ్రోన్స్ ఫ్లై చేయొద్దు.
అవును. ఓకే. సో అయితే ఈ డ్రోన్స్ లో ఎన్ని రకాలు ఉంటాయి? అంటే ఎన్ని రకాల డ్రోన్స్ ని ఈ వ్యవసాయ పద్ధతుల్లో మనం ఉపయోగించవచ్చు అంటారు?
వ్యవసాయంలో మనము ఇప్పుడు 2-3 రకాలుగా యూజ్ చేస్తున్నామండి. ఇప్పుడు గరుడ వాళ్ళు వీళ్ళైతే ఏంటంటే స్మాల్ సైజ్ డ్రోన్స్ 8 లీటర్స్ ఉన్నాయి, మీడియం లెవెల్లో 12 లీటర్స్ అలా ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓ.
ఇంకా కొంచెం అప్డేట్ అవుతూ ఉంటే ఇంకా 16-20 లీటర్స్ కూడా మేబీ రావచ్చు.
ఓకే. సో ఈ డ్రోన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మీరు సేల్ చేస్తూ ఉంటారు. అయితే రైతుల్లో ఎంతవరకు అవగాహన వచ్చింది? వాళ్ళు వచ్చి పర్చేస్ చేస్తున్నారా? అంటే వాళ్ళకి ఈజీగా ఫీల్ అవుతున్నారా అన్నది డౌట్.
కొంచెం కాస్ట్ ఉంటుంది డ్రోన్, కానీ ఏంటంటే ఇప్పుడు మనకి గవర్నమెంట్ అనేది కొన్ని ఏరియాలలో సబ్సిడీ ఇస్తుంది.
ఓకే.
ఇంకా సబ్సిడీ ఇవ్వని ప్రాంతాలలో ఏంటంటే మనకి లోన్ సౌకర్యం 90% ఉంటుందండి.
ఓకే.
కాబట్టి వాళ్ళు రైతులు లోన్కి వెళ్ళిపోతే మనకి హౌసింగ్ లోన్ కంటే ఇది తక్కువ కాస్టే పడుతుంది మనకి.
అయితే స్వాతి గారు, రైతుల్లో ఈ డ్రోన్స్ గురించి ఎంతవరకు అవగాహన వచ్చింది? అంటే వారి పనిని డ్రోన్స్ సులభం చేస్తున్నాయి కదా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇంతకుముందు 2-3 ఇయర్స్ బ్యాక్, 4 ఇయర్స్ బ్యాక్ తీసుకుంటే అసలు డ్రోన్స్ గురించి ఎవరికి అవగాహన లేదు మామూలుగా. ఇప్పుడు దాదాపుగా అన్ని మారుమూల ప్రాంతాలలో కూడా డ్రోన్స్ అనేవి వాడుతున్నారు విరివిగా.
ఓకే.
అయితే రైతులకి ఈ ధర కొంచెం ధర ఉంటుంది అంటే దాని పనితనం కూడా అలా ఉంటుంది. మనకి మామూలుగా పంపింగ్ చేసే డే మొత్తం పట్టే పని ఇక్కడ మనకి 15-20 నిమిషాల్లో ఒక ఎకరాకి స్ప్రే చేస్తున్నాము అంటే లేబర్ షార్టేజ్ ఉన్నందుకు ఆ కొరత అధిగమించవచ్చు.
అక్కడ కూలి తగ్గుతుంది కదా మనకి. ఓకే.
అలాగే ఖర్చు తక్కువ అవుతుంది, సమయం చాలా ఆదా అవుతుంది, రైతులకు ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఉండవు అనమాట.
ఓకే. డ్రోన్స్ ఏవైతే ఫ్లై చేస్తున్నారో కొంత అవగాహన ఉండాలి.
అవునండి,
ఎందుకంటే ఎలా చేయాలి ఏంటి అనేది తెలిసాకే వాళ్ళ పని అనేది ఈజీ అవుతుంది.
ఖచ్చితంగా.
మరి ఈ ట్రైనింగ్ అనేది ఎప్పుడు ఇస్తారు? అది ఇవ్వడానికి ఎంత సమయం పడుతుంది?
ఈ ట్రైనింగ్ పీరియడ్ అనేది డీజీసీఏ వాళ్ళు కొన్ని అకాడమీస్కి పర్మిషన్ ఇస్తారు. ఇవి ఆర్పిటిఓలు అని అంటారనమాట. రిమోట్ పైలట్ ట్రైనింగ్ ఇచ్చే సంస్థలు ఉంటాయి.
ఓకే.
వారి ఒక డీజీసీఏ వారు ఒక సిలబస్ రూపొందించారు. అది 5 డేస్ ప్రోగ్రామ్ అనమాట.
ఓకే. ఓ. ఓకే.
ప్రతి ఒక్కరు కంపల్సరీ ఆ 5 డేస్ ప్రోగ్రామ్ అనేది అటెండ్ అవ్వాలి. అప్పుడే వాళ్ళకి డ్రోన్ ఎలా ఫ్లై చేయాలనేది ఒక ఐడియా వస్తుంది.
ఓకే.
ప్రాక్టికల్గా థియరీ వైజ్గా వాళ్ళకి అన్ని అక్కడ 5 డేస్ ప్రోగ్రాంలో నేర్పించేస్తారండి.
అంటే వీళ్ళు వెళ్ళాలా, వాళ్ళ దగ్గరికి వచ్చి నేర్పిస్తారా?
అంటే ఈ సంస్థలు ఉంటాయి ఆర్పిటిఓలు, మాది కూడా పార్ట్నర్ ఆర్పిటిఓ ఉంది, అక్కడికి వెళ్తే నేర్పిస్తారు.
ఓకే. ఓ.
కొన్నిసార్లు ఇంకా వారికి ఏమైనా డౌట్స్ ఉంటే మేము కూడా స్వతహాగా చెప్తుంటాం.
ఓకే.
సో ఒక అవగాహన రావడానికి 5 రోజుల సమయం పడుతుంది. అంటే వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా కూడా డ్రోన్స్ ని ఫ్లై చేయొచ్చా?
ఖచ్చితంగా అండి. వయసుతో సంబంధం ఏం లేదు. కానీ ఒకటేంటంటే మనకి లైసెన్స్ అవి రావాలంటే 10th class అనేది మినిమం స్టడీ ఉండాలి.
ఓకే.
ఒకవేళ వారు స్టడీ ఉంటే డ్రోన్ పర్చేజ్ చేసుకొని ఆపరేట్ చేయొచ్చు.
ఓకే. ఇందాక మీరు అన్నారు కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది అని, అంటే ఎంత కాస్ట్ ఉండొచ్చు, రేంజ్ చెప్పండి జనరల్ గా.
అంటే 5,75,000 వరకు ఉంటుందండి గరుడ.
ఓకే. అయితే మహిళలు కూడా సాధారణంగా చూస్తాము, కెమెరా అన్నా కూడా ఈ డ్రోన్ ఆపరేటింగ్ అన్నా కూడా ఎక్కువగా పురుషులే చేస్తూ ఉంటారు, మహిళలు చాలా వరకు దూరంగా ఉంటారు. సో రైతుల్లో కుటుంబాల్లో కూడా చాలా మంది మహిళలు ఉంటారు, వెళ్తూ ఉంటారు, పొలం పనులు చేస్తూ ఉంటారు.
అవునండి.
కాబట్టి వాళ్ళకు కూడా సులభంగా అర్థమయ్యేలాగా ఈ డ్రోన్ ఆపరేటింగ్ ఉంటుందా? వాళ్ళు ముందుకు వస్తున్నారా?
వస్తున్నారండి. ఇప్పుడు మనం అందరూ చేయొచ్చు, పురుషులు స్త్రీలు అని ఏం లేదు. ఇది ఎవరైనా ముందు డ్రోన్ పర్చేజ్ చేశాక పైలట్ ట్రైనింగ్ 5 days తీసుకున్నాక వారు స్త్రీలు కూడా సమానంగా పురుషులతో పాటుగా డ్రోన్ ఆపరేట్ చేయొచ్చండి.
ఓకే.
ఇప్పుడు మనం ఎన్ని రంగాలలో చూడట్లేదు.
ఓకే. అవును.
ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు మన భారత ప్రథమ పౌరురాలు ద్రౌపది ముర్ము రాష్ట్రపతిగా ఉన్నారు.
అవును.
అలాగే మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, నిన్న మన రీసెంట్గా వందే భారత్ ట్రైన్ నడిపినటువంటి సురేఖ యాదవ్ గారు, వీళ్ళందరూ మహిళలే కదండి.
అవును. అవును. ఎస్.
నేల నుంచి నింగి దాకా ఏ ఫీల్డ్లో అయినా ఇప్పుడు స్త్రీలు ఉన్నారు.
అవును.
మీరు కూడా చూస్తున్నారు.
ఎస్.
ఇప్పుడు ఖచ్చితంగా మహిళలు కూడా అన్ని రంగాలలో రాణిస్తున్నారు. వాళ్ళు డ్రోన్ కూడా ఈజీగా ఫ్లై చేస్తారండి, అట్లేం లేదు.
స్వాతి గారు, ట్రైనింగ్ అనేది ఎలా ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుంది, ట్రైనింగ్ లో ఏమేమి నేర్పిస్తారు?
ట్రైనింగ్ పీరియడ్ అనేది 5 days ఉంటుందండి.
ఓకే.
ఇది DGCA వారు ముందే ఒక సిలబస్ రూపొందించారు, దానికి అనుగుణంగానే వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారనమాట.
ఓకే.
ఏంటంటే మనకు మొదటి రోజు ఒక 7 గంటల సమయం తీసుకొని వారు థియరీ క్లాసెస్ చెప్తారు.
ఓకే.
సేమ్ అలానే రెండో రోజు కూడా డ్రోన్కి సంబంధించినటువంటి థియరీ క్లాసెస్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మూడవ రోజు ఏంటంటే డ్రోన్ ఎలా అసెంబుల్ చేయాలి, తర్వాత దాన్ని ఎట్లా డిస్అసెంబుల్ చేయాలనేది నేర్పిస్తారు ప్రాక్టికల్గా.
ఓకే. ఓకే.
ఫోర్త్ డే కూడా మనకేంటంటే ఒక ఇన్స్ట్రక్టర్ సహాయంతో డ్రోన్ ఎలా ఫ్లై చేయాలో వాళ్ళు చూపిస్తారు మనకి.
ఓకే.
ఇది కూడా 7 గంటల సమయం పడుతుంది. మనకి చివరి రోజు ఏంటంటే ఫస్ట్ ఇన్స్ట్రక్టర్ సహాయంతో ఒకసారి ఫ్లై చేశాక మళ్ళీ స్వతహాగానే ఎవరైతే పైలట్ ట్రైనింగ్ తీసుకున్నారో వారే డ్రోన్ ఫ్లై చేస్తారండి ఇండివిజువల్గా.
ఓకే. ఓ.
ఇది కూడా దాదాపుగా 5 గంటల 15 నిమిషాలు అలా సమయం పడుతుంది. ఇలా ముందే ఒకటి సిలబస్ ఫ్రేమ్ చేయడం వల్ల వారికి ఏ రోజుకు ఆ రోజుకు ఎలా చేయాలి అనేది థియరీ వైజ్గా ప్రాక్టికల్ వైజ్గా వాళ్ళు చూపిస్తారు కాబట్టి సులువుగా డ్రోన్ ఆపరేట్ చేయొచ్చండి.
ఓకే. సో ఈ డ్రోన్ ఆపరేటింగ్ చేసేటప్పుడు కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి, అవి వారికి తెలియకపోవచ్చు.
అవునండి.
సో అలాంటప్పుడు మీరు ఎలాంటి సేవలు అందిస్తారు వాళ్ళకి?
ఇప్పుడు ఏంటంటే వీరికి ముందే సిలబస్ రూపొందించి 5 days training ఇవ్వడం వల్ల ఏంటంటే వారు అక్కడే ముందు చిన్న చిన్న ఇష్యూస్ ఏమొస్తాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఎలా వీటిని ఎరాడికేట్ చేసుకోవాలి అనేది ఒక అవగాహన కల్పిస్తారు అక్కడ వాళ్ళు ఇన్స్ట్రక్టర్స్.
ఓకే. ఓకే.
సో వారికి ఏంటంటే చిన్న చిన్న స్క్రూస్ లూజ్ అయినా టైట్ చేసుకోవడము, తర్వాత ఏమైనా ప్రొపెల్లర్స్ పోతే ఫిట్ చేసుకోవడం ఫిట్ చేసుకోవడము, ఆర్మ్స్ అలాంటివన్నీ వాళ్ళు చూపిస్తారు, వీళ్ళు చేస్తారు.
ఓకే. ఓకే.
ఒకవేళ ప్రాబ్లం మరీ పెద్దదైతే టెక్నీషియన్ సంప్రదిస్తే వారు సాల్వ్ చేస్తారండి. చిన్న చిన్నవి అయితే వాళ్ళు మహిళలైనా సరే పురుషులైనా ఎవరైనా చేయొచ్చు.
చేసుకోవచ్చు.
ఎందుకంటే ట్రైనింగ్లో భాగంగానే వారికి అన్నీ నేర్పించేస్తారు కదా. అలా
సో మీరు సేల్స్ చేస్తూ ఉంటారు. వన్స్ ఒక డ్రోన్ పర్చేస్ అయ్యాక మీరు సర్వీస్ కూడా ఇస్తారా? ఇస్తే ఎన్నాళ్ళు ఇస్తారు?
ఇస్తామండి మేము డ్రోన్ పర్చేజ్ చేశాక. ఎందుకంటే ఒక డ్రోన్ తీసుకెళ్ళిపోయారని చెప్పేసి అలా ఉండదు కదా. మళ్ళీ వాళ్ళకి ఖచ్చితంగా ఏవో ఒక పార్ట్స్ పోవడము, ఏదన్నా మిస్ అవ్వడము, లేకుంటే టెక్నికల్ ఇష్యూ రావడము అలాంటివి జరుగుతాయి కాబట్టి మేము ఖచ్చితంగా దీనికి 1 year service free ఉంటుందండి.
Okay. Okay. Oh! 1 year service free ఉంటుంది. వారంటీ ఏమైనా ఉంటుందా?
6 months warranty ఉంటుంది.
ఓకే.
కానీ ఒక ఫిజికల్ డ్యామేజ్కి ఉండదు.
ఓకే.
ఇప్పుడు టెక్నికల్గా ఏదైనా ప్రాబ్లం వచ్చినా జీపీఏది కానీ, రిమోట్ కానీ, ఛార్జర్ కానీ అవన్నీ మేము చూసుకుంటాం, అట్లేం లేదు.
ఓకే. ఓకే. అండ్ అలాగే ప్రభుత్వం తరపు నుంచి ఏవైనా వీళ్ళకి, అంటే రైతులు అందరూ కూడా ఎఫోర్డ్ చేయలేకపోవచ్చు, కానీ ఇది చాలా హెల్ప్ అవుతుంది వాళ్ళకి. ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా వాళ్ళకి ఇచ్చేది ఉందా?
ప్రభుత్వం తరపున అంటే కొన్ని రాష్ట్రాలలో సబ్సిడీ అందిస్తున్నారు. సో అక్కడ వారికి సబ్సిడీ ద్వారా కొంచెం తక్కువ ఈజీగానే పర్చేజ్ చేస్తారు.
ఓకే.
కొన్ని స్టేట్స్లో ఇంకా ఇంప్లిమెంట్ అవ్వట్లేదండి. మన పక్క రాష్ట్రం ఏపీలో అయితే ఇంప్లిమెంట్ అయిపోయింది, చేస్తున్నారు వాళ్ళు.
ఓకే. ఓహ్! నైస్.
ఇక్కడ కూడా వస్తుందని మేము ఎదురు చూస్తున్నాము. ఒకవేళ సబ్సిడీ లేకున్నా వాళ్ళకి లోన్ సౌకర్యం ఎట్లాగో 90% ఉంది కదా, అఫోర్డబులే.
ఓకే. అవును.
సో వాళ్ళు చేయొచ్చు అనమాట.
అవును.
ఆ 90% లోన్ వస్తే మనకేంటంటే 50 పైసానే ఛార్జ్ చేస్తారు బ్యాంక్ వాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఈజీగా తక్కువ వస్తుందండి, చాలా తక్కువ.
అగ్రికల్చర్ లోన్ మీద కొంచెం తక్కువ వస్తుంది.
హౌసింగ్ లోన్తో కంపేర్ చేసినా తక్కువే కదా.
అవును.
సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఎకరంకి 500 నుంచి 600 ఛార్జ్ చేసి డ్రోన్ ద్వారా రైతులు కూడా ఆదాయాన్ని సమకూర్చుకోవచ్చు. సో ఆ ఆదాయంతో కూడా మంత్లీ ఈఎంఐ పద్ధతిలో వాళ్ళు 6 monthsలో కూడా కొంతమంది పైలట్ పర్ఫెక్ట్ ఉంటే చేర్పేసుకోవచ్చు లోన్, పెద్ద విషయం ఏం కాదు.
ఓకే. ఓహ్! ఓకే. అండ్ అలాగే అఫోర్డ్ చేయలేం, కొనడానికి నా దగ్గర డబ్బులు లేవు ఇప్పుడు, కానీ నాకు పని అవ్వాలి అనుకున్న వాళ్ళకి రెంటల్ బేసిస్లో మీరు ఏమైనా ఇవ్వడం ఉంటుందా?
రెంటల్ కూడా స్టార్ట్ చేసాము మేము. కొందరు మాకు డీలర్స్ ఉంటారు కదా, వారు డిస్టిక్లలో ఉంటారు, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాం మేము, వాళ్ళు ఇస్తారు.
ఓకే.
ఇంకా అక్కడ వీలు లేనప్పుడు ఇక్కడ నుంచి కూడా పంపిస్తుంటాం.
నైస్. సో కొనాలనుకునే వాళ్ళకి ఆప్షన్ ఉంది, అంత అమౌంట్ ఎఫోర్డ్ చేయలేకపోయినా కూడా రెంటల్ ఆప్షన్ కూడా ఉంది.
ఉంటుందండి ఖచ్చితంగా. మా డీలర్స్ ఉంటారు కదా, వారికి మేము ఇన్ఫార్మ్ చేసేస్తాము, వాళ్ళు పంపిస్తారు అక్కడికి.
స్వాతి గారు, ఇప్పటి వరకు ఎంతమందికి శిక్షణ ఇచ్చుంటారు?
ఇప్పుడు వరకు గరుడ ద్వారా సుమారుగా దేశం మొత్తం మీద 1800 మంది నుంచి 2000 వరకు ఇచ్చారండి సుమారుగా.
ఓ! ఓకే. చాలా మంది ఇచ్చారు.
ఇంకెక్కువే ఉండొచ్చు మేబీ.
అందులో చాలా మంది డ్రోన్స్ పర్చేస్ చేసి వాడడం స్టార్ట్ చేశారు.
చేశారండి, చేశారు.
ఓకే.
ఆదాయాన్ని కూడా వాళ్ళు సమకూర్చుకుంటున్నారు, అట్లేం లేదు.
ఓకే. అంటే ఇప్పుడు ఎవరైనా సరే వ్యవసాయం చేయకపోయినా వాళ్ళు డ్రోన్స్ కొని రెంటల్ బేసిస్ లో కూడా ఒక వ్యాపారంగా కూడా మార్చుకోవచ్చా?
చేసుకోవచ్చు. అలా చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఓ!
కొందరు 2-3 డ్రోన్స్ తీసేసుకొని అదే ఒక పైలట్ని వాళ్ళు అపాయింట్ చేసేసుకొని వాళ్ళకి శాలరీ ఇచ్చేసి వాళ్ళు రెంటల్ పర్పస్లా కొన్ని విలేజెస్లో వెళ్ళేసి వాళ్ళ అడ్వర్టైజ్ చేసుకొని వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఇచ్చేసి వాళ్ళని పంపిస్తున్నారు.
ఓకే. ఓకే.
అలా వారు మంత్లీ 2-3 ల్యాక్స్ ఎర్న్ చేసే వాళ్ళు కూడా ఉన్నారండి.
ఓ వావ్. అంటే మనం అనుకుంటున్నాం ఇది కేవలం ఒక రైతుకు మాత్రమే ఉపయోగపడుతుందని, కానీ కాదు, ఒక బిజినెస్ చేయాలన్న ఐడియా ఉన్న వాళ్ళు కూడా ఇది స్టార్ట్ చేయొచ్చు.
ఖచ్చితంగా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు అండి. అట్లా రైతు చేయొచ్చు, రైతు వారి పొలానికి ఎక్కువ పొలం ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. అలాగే బయట రైతులకి హెల్ప్ చేయొచ్చు. ఎవరైనా ఇట్లా మాకు ఇదే ఆదాయం కావాలి, మేము సొంత ఊర్లోనే ఉండి చేసుకోవాలి, మేము వలస వెళ్ళలేము, ఇక్కడే ఉంటాము, మా ఊర్లో మాకు ఫెసిలిటీస్ ఉన్నాయి అనుకున్న వాళ్ళు కూడా అలా పర్చేజ్ చేసుకొని స్వతహాగా ఎర్న్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును. అవును. ఇప్పుడు ఏరియల్ టెక్నాలజీస్లో కోఫౌండర్గా మీరున్నారు. అండ్ అలాగే ఒక టీం ఖచ్చితంగా ఉండాలి. మనం సేల్ చేస్తున్నామన్నా ఒక అడ్వర్టైజింగ్ చేయాలి, అలా ఒక టీం ఉండాలి.
అవునండి. అవునండి. అవును.
సో మీ టీం అంతా ఎంతమంది ఉంటారు, ఎవరెవరు ఏ వర్క్స్ చేస్తుంటారు?
మేము మొత్తం టీం అంటే ఇది ట్రైనింగ్ ఇచ్చే వాటిల్లో మొత్తం నిష్ణాతులైన వారు ముగ్గురు ఉంటారండి. ఇద్దరు నుంచి ముగ్గురు ఉంటారు.
Okay.
వాళ్ళు ఒక ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు ఉంటారు. తర్వాత ఒకరు బయటకు వెళ్ళి ఫీల్డ్ వర్క్ చూపించే వాళ్ళు ఉంటారు.
Okay.
తర్వాత ఒకరు ఇది ఇక్కడ ఆర్గనైజ్ చేసి చూసుకునే వాళ్ళు ఇలా ఉంటారండి.
సో ఓవరాల్ టీమ్ 2021 స్టార్ట్ చేసి దిగ్విజయంగా కంటిన్యూ అవుతుంది.
అవునండి.
సో అయితే ఈ ఏరియల్ టెక్నాలజీస్ వాళ్ళది అంతిమ లక్ష్యం ఏంటి అంటే ఏం చెప్తారు?
మేమేంటంటే రైతుకు ఎంతో కొంత మా వంతుగా సహాయం చేయాలనుకున్నాం ఫస్ట్. అది ఆ ఒక్క ఆలోచనతోటి మేము ఇందులోకి వచ్చాము. అలాగే వాళ్ళు ఏంటంటే మహిళలు కూడా ఈ రంగంలో రాణించాలి అనేది మా ఉద్దేశం, మహిళా సాధికారికత కోసం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చూస్తే నమో డ్రోన్ దీది అని ఒక పథకం స్టార్ట్ చేశాడు.
ఓకే.
తను 15,000 స్వయం సహాయక బృందాలను తీసుకొని అందులో సుమారుగా ఒక్కొక్క బృందానికి 8 లక్షల చొప్పున ఆర్థిక సహాయం తొలి విడతగా అందిస్తున్నారు.
ఓకే.
మన అంత ప్రధానం చేసినప్పుడు మనం కూడా మన వంతుగా చేయాలి కదా పౌరులుగా.
అవును.
సో అలా రైతులకు ఏదో ఒకటి చేయాలి అని ఒక మోటివ్ తోటి మేము ఈ ఫీల్డ్లోకి వచ్చాము. ఇంకోటి నేను చెప్పాను కదా స్టార్టింగ్లోనే మీకు, రైతే రాజుగా బతకాలనేది మా కల అండి.
అవును. ఓకే.
ఒక సోల్జర్ అయినా ఒక రైతు అయినా బాగుంటేనే దేశం బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
ఓన్లీ వ్యవసాయంలో సర్వీసెస్ కాకుండా రిమైనింగ్ కూడా ఏమైనా స్టార్ట్ చేసే ఉద్దేశం ఉందా?
చూడాలంటే అదే ఆలోచిస్తున్నాము. ఇప్పుడు డెలివరీ వాటిల్లో కానీ ఇప్పుడు ఎలాగో ఇవి ఉన్నాయి ఫోటోగ్రఫీ వీటిల్లో ఇంకొంచెం డెప్త్గా వీళ్ళు మాడిఫై చేసి మాకు అందిస్తే వేరే రంగాలలో కూడా మేము చేయాలని అనుకుంటున్నామండి.
ఓకే. సో ఒక డ్రోన్ యొక్క లైఫ్ స్పామ్ అంటే ఎంతసేపు ఉంటుంది?
డ్రోన్ లైఫ్ స్పాన్ అంటే అది మనం బ్యాటరీస్ మీద డిపెండ్ అయి ఉంటుందండి.
ఓకే.
ఒక 20 మినిట్స్ ఛార్జ్ చేస్తే మనకి ఒక 3 ఎకరాస్కి అలా వస్తుంది.
ఓకే.
అలా మనము ఎలా అంటే ఇది కూడా ఒక వెహికల్ని ఎలా జాగ్రత్తగా పెట్టుకుంటామో దీన్ని కూడా వర్షంలో ఎక్కువ తడిచినా ఏం కాదు, కానీ మనం చూసుకోవాలి వాతావరణ పరిస్థితి సహకరించినప్పుడు ఫ్లై చేయొద్దు.
అవును. ఓకే. ఓకే.
అలాగే ఫిజికల్గా చాలాసార్లు కింద పడేయడం అట్లా చేస్తే ఏమైనా చిన్న చిన్న డ్యామేజెస్ అయితే చేసుకోవచ్చు, వాటికి కూడా ఉంటుంది.
డ్యామేజ్ అవ్వకుండా. ఓకే.
లైఫ్ అనేది ఎలా ఉంటుందంటే అది పైలట్ చేతిలో ఉంటుంది.
ఓకే.
వాళ్ళు
ఎవరైతే చేస్తారో వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఓకే.
ఏదైనా అంతే కదా, ఇప్పుడు ఎలక్ట్రానిక్ వస్తువులైనా అంతే కదా, ఇవైనా అంతే.
అవునవును.
బ్యాటరీస్ మనం మంచిగా సేవ్ చేసి వాటిని ఛార్జింగ్ పెట్టుకోవడము, తర్వాత అయిపోయాక తీసి దాన్ని పక్కన పెట్టడము, అలా చూసుకోవాలండి.
ఓకే. మెయింటెనెన్స్ ఏమైనా ఉంటుందండి?
ఎండలో పెట్టొద్దు బ్యాటరీస్. ఏంటండి
ఓకే. మెయింటెనెన్స్ ఏమైనా ఉంటుందా డ్రోన్స్ కి? మనం ఇయర్లీ చేసుకోవడం కానీ ఇలా మెయింటెనెన్స్ చేసుకోవాలంటుంటారు కదా.
మెయింటెనెన్స్ అంటే ఇంక ఇవే ఏమైనా పార్ట్స్ పోతుంటే రీప్లేస్ చేసుకోవాలి.
ఓకే. అంటే దీని కెపాసిటీ 24 hours work చేయగలుగుతుందా?
యా, చేయగలుగుతుంది. ఛార్జింగ్ బ్యాటరీలో ఉంటే సరే ఖచ్చితంగా చేస్తుంది.
ఓకే. ఓకే.
అదొకటి. ఒకటి ఏంటంటే వాతావరణం అనుకూలించినప్పుడు మాత్రం చేయకపోవడం బెటర్, ఎందుకంటే ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వస్తాయి కదా, అందుకని చెప్పేసి.
ఓకే. అండ్ అలాగే ఇది బ్యాటరీ బేస్డ్ కాబట్టి ఎండకి కొంచెం దూరంగా ఉండాలి.
బ్యాటరీస్ ఒకటి ఎండలో పెట్టొద్దు.
ఓకే.
లైఫ్ రావాలి అంటే నీడలో పెట్టుకోవాలి అంతే.
బట్ ఎండాకాలంలోనే ఈ డ్రోన్స్ ఎక్కువగా ఉపయోగపడతాయి చెప్పాలి.
వాడొచ్చు. అప్పుడు డ్రోన్ ట్యాంక్ దగ్గర ఉంటాయి కదా బ్యాటరీస్, ఏం కాదు. మనం డైరెక్ట్ లైవ్ ఎండలో పెట్టొద్దు అన్నట్టు.
ఓకే. ఓ స్వాతి గారు, ఇందాక మీరు ఫ్లై చేసినప్పుడు చూసాము. సో మన మొక్కలకి క్రిమి సంహారక మందులు కావచ్చు, లేదంటే వాటర్ స్ప్రే, ఏ స్ప్రే చేసినా కూడా పై వరకు తడుస్తుంది. అది మరి కింద నేల వరకు వెళ్తుందా?
అంటే ఇది నేలకు సంబంధించింది కాదండి, మొక్కలు ఆకులన్నిటికీ స్ప్రే చేయడం అనమాట దీని మోటివ్.
ఓకే. ఓకే.
ఎందుకంటే తెగులు అవి నివారణకి అది కదా, అందుకనమాట. మనకు ఇప్పుడు మిగతా సేంద్రియ ఎరువులు అలాంటివి అయితేనేమో రూట్స్కి అవసరం కాబట్టి అవి మనం డైరెక్ట్ మీకు తెలిసిందే కదా, ఎరువుల ఇవి ఆవువి ఎద్దువి ఇవి మనము రూట్స్ కోసం అని కింద పాదు దగ్గర పెడతాం.
వేయాల్సిందే. అవును. ఓకే. ఓకే.
ఇదేమో మనం ఓన్లీ లీవ్స్ కోసం సంబంధించి పైననే కదా స్ప్రే చేయాల్సిన, తెగులు అవి నివారణకు కదా ఇవి వాడేది, అందుకని లీవ్స్కి సార్
ఓకే. కాండం వరకు, ఆకుల వరకు స్ప్రే చేసేస్తుంది.
చేసేస్తుంది.
మేడం, అయితే ఈ డ్రోన్స్ వలన ఒక రైతుకి, వారి కుటుంబానికి ఏమేమి ఎంతవరకు ఆదా అవుతాయో చెప్పండి.
రైతుకి ఇప్పుడు లేబర్ షార్టేజ్ చాలా ఉందండి. మెయిన్ ఇప్పుడు ఈ మాన్యువల్గా మందులు కొట్టాలంటే అసలు ఎవరు రావట్లేదు పనికి, ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయని.
అవును.
అది ఫస్ట్ పాయింట్.
అవును.
తర్వాత వచ్చేసి టైం చాలా ఆదా అవుతుంది. మీకు మామూలుగా ఒక ఎకరం స్ప్రే చేయాలంటే దాదాపు 3 అవర్స్ తీసుకుంటుంది.
ఓకే.
అదే డ్రోన్ ద్వారా అయితే 7 to 9 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది, 5 to 7 మినిట్స్లో కంప్లీట్ అవుతుంది అంతే అండి.
ఒక ఎకరం 5 నుంచి 7 నిమిషాల్లో అయిపోతుంది. ఓకే.
ఆ స్పీడ్ చాలా ఉంటుంది. అందుకే కదా ఇంత ఈ టెక్నాలజీ బాగా యూస్ చేస్తున్నారు. ఫ్లయింగ్ రేడియస్ వచ్చేసి మనకి మామూలుగా 500 మీటర్స్ ఉంటుంది. ఫ్లయింగ్ టైం వచ్చేసి మనకి 5 to 7 minutes ఉంటుందండి.
ఓకే.
వీటిలో ఇది ఇంక్లూడింగ్ లిక్విడ్, ఇది వెయిట్ వచ్చేసి మామూలుగా మనకి డ్రోన్ది మీడియం లెవెల్ది 30 kgs ఉంటుంది.
ఓకే. సో ఇప్పుడు అంటే రైతుల్లో కొంతమందికి అవగాహన ఉంది. అంటే సిటీల్లో ఉన్న వాళ్ళకి ఎవరో చూసి ఇలా బాగుంది అని చెప్పే వాళ్ళకి తెలుస్తుంది. కానీ కొంచెం మారుమూల గ్రామాల్లో ఉన్న వాళ్ళకి ఈ టెక్నాలజీ అందుబాటులో ఉంది, ఇలా మనం వాడచ్చు అన్న విషయం తెలీదు.
అవును,
అలా తెలియడం కోసం మీరు ఏమైనా అవగాహన కార్యక్రమాలు గ్రామాల్లో చేపట్టడం జరుగుతుందా?
చేస్తున్నామండి. మేము కూడా స్టార్ట్ చేసాము. ఏంటంటే ఇప్పుడు ఏవైనా కొన్ని పైలట్ ట్రైనింగ్ కింద కొన్ని విలేజెస్ సెలెక్ట్ చేసేసుకొని అక్కడికి వెళ్ళి ఇప్పుడు ప్రతి గ్రామంలో రైతు వేదికని నిర్మించారు. సో రైతు వేదిక దగ్గర ముందు ఆ ఊరు సర్పంచ్ గారికి ఇన్ఫార్మ్ చేస్తే, ఇప్పుడు సర్పంచ్ లేకున్నా ఆ ఊర్లో పెద్ద ఉంటారు కదా, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు అక్కడ జనాలను గ్యాదర్ చేస్తారు, రైతుల్ని రమ్మని చెప్తారు.
అవును. ఓకే.
ఊర్లో భూస్వాములు కానీ మామూలుగా రైతులు చిన్న రైతులైనా రమ్మంటారు.
మహిళా రైతులను కూడా పిలుస్తాము. సో అక్కడికి వస్తే మేము ఈ డ్రోన్ తీసుకెళ్ళి వాళ్ళకి లైవ్లో ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని ఫ్లై చేసి చూపిస్తాము.
మహిళలు కూడా అంటే పార్టిసిపేట్ చేసి డ్రోన్ ఫ్లై చేయడం అనేది మీరు చూసారా? మీ దగ్గర తీసుకొని చేసే వాళ్ళు ఎవరైనా?
ఉన్నారండి, మా ఊర్ల సైడ్ కూడా ఉన్నారు. ఇప్పుడు నాగర్ కర్నూలు సరౌండింగ్ ఏరియాలో చేస్తున్నారు, మహిళా రైతులు కూడా చేస్తున్నారు. ఎందుకంటే ట్రాక్టర్ కూడా నడపడం మనం చూసాం కదా, ఇది కూడా అలానే అనుకోవాలి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఏది వాడరు రాదు అని అనుకోవడానికి లేదండి, మహిళలకు కూడా అన్ని చేయగలుగుతున్నారు.
ఇప్పుడు ఏమైనా స్పేర్ పార్ట్స్ పోయినా లేదంటే దాని ఎక్స్పైర్ అయిపోయినా కూడా మీరు మళ్ళీ ఆ పార్ట్స్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే ఇస్తారా అండి?
మా దగ్గర సర్వీస్ కూడా ఉంది కదండి, మేము పార్ట్స్ కూడా వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఓకే. ఓకే. వన్స్ కొన్నా కూడా వాళ్ళతో బాండింగ్ అనేది కొన్ని ఇయర్స్ ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుందండి, ఉంటుంది. వాళ్ళ రికార్డ్స్ కూడా మేము మెయింటైన్ చేస్తాము.
ఓకే.
ఎలా వర్క్ చేస్తుందో కూడా మేము తీసుకెళ్ళినాక కూడా వాళ్ళని ఎంక్వైరీ చేస్తాము. ఏదైనా ప్రాబ్లం ఉంటే మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి అని కూడా చెప్తాము.
ఓకే.
అట్లా ఏం లేదండి, ఒక రోజుతోటి ఒకరితో పోదు కదా.
సరే.
మనము ఇప్పుడు అందరికీ స్ప్రెడ్ అవ్వాలి అంటే అందరితో కాంటాక్ట్స్లో ఉంటేనే అవుతుంది.
అవును. అవును మేడం, అలాగే డీలర్షిప్ ఏమైనా ఉందా మీ దగ్గర?
ఉందండి, డీలర్షిప్ కూడా ఉంది. ఇప్పుడు ప్రెసెంట్గా కరీంనగర్, నాగర్ కర్నూలు, నల్గొండ, భువనగిరి ఇటు సైడ్ మేము కొన్ని డిస్టిక్స్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి డీలర్షిప్ ఇస్తున్నాము.
ఓకే. సో తెలంగాణలో మీరు తీసుకొచ్చారు, అక్కడి నుంచి డీలర్స్ ద్వారా ప్రతి డిస్ట్రిక్ట్ కి కూడా అది వెళ్ళాలి అని చెప్పి మీ ప్రయత్నం చేస్తున్నారు.
అవునండి, ప్రతి మారుమూల ప్రాంతానికి వెళ్ళాలి, రైతు బాగుపడాలి.
ఓకే. సో మేడం, డ్రోన్స్ ఎగరేస్తున్నప్పుడు సో క్రిమి సంహారక మందులు కూడా మనం స్ప్రే చేస్తూ ఉంటాం కదా, సో అక్కడ దగ్గరలోనే ఖచ్చితంగా పైలట్ ఉండి డ్రోన్ ఆపరేట్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అవునండి, వాళ్ళు కంపల్సరీ కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. ఫస్ట్ ఏంటంటే మొహానికి మాస్క్ ధరించాలి, అలాగే చేతులకి గ్లౌజెస్ వేసుకోవాలి, అలాగే ఎండ ఎక్కువగా ఉంటే తలకి క్యాప్ అలా ధరించవచ్చు.
Okay.
అలాగే ఈ క్రిమి సంహారక మందులు అందులో స్ప్రే చేసిన తర్వాత, ట్యాంక్లో ఫిల్ చేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవాలి కంపల్సరీ. చేసుకుని Gloves వేసుకొని ఆపరేట్ చేయొచ్చు.
Okay.
దానికి తోడు నేల కూడా చదునుగా ఉన్న దగ్గరే take off take On తీసుకోవాలి ల్యాండింగ్ అనేది.
Okay. Landing.
అలాగే దాని చుట్టూతా డ్రోన్కి దగ్గరలో కూడా ఎవరు నిల్చోకుండా జాగ్రత్త పడాలి.
Okay.
ఒక్కొక్కసారి ఈదురుగాలులు వీస్తున్నప్పుడు కూడా పిచికారి చేసే మందు మన మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం దూరంగా జరిగి నిల్చోవాలి.
Okay.
అలాగే ఇంకా ఛార్జింగ్ లెవెల్ ఇవన్నీ ఎలా ఉన్నాయో బ్యాటరీస్ లెవెల్ అనేది చెక్ చేసుకోవాలి ముందే. కొన్ని స్పేర్ పార్ట్స్ కూడా మనం టూల్ కిట్లో అందుబాటులో ఉంచుకోవాలి. కొన్ని చిన్న చిన్న స్క్రూస్ కానీ ప్రొపెల్లర్స్ కానీ అలాంటివి అందుబాటులో పెట్టుకోవాలి.
రెడీగా పెట్టుకోవాలి. మేడం, ఏరియల్ టెక్నాలజీస్ ద్వారా మీ సేవలో అందరికీ అందుబాటులో ఉండాలి కాబట్టి, అంటే మహిళలు ఎవరైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు ట్రైనింగ్ తీసుకోవాలనుకున్నా, ఎవరైనా డ్రోన్స్ కొనాలి అనుకున్నా కూడా మిమ్మల్ని ఏ విధంగా సంప్రదించాలి వాళ్ళు?
మా మొబైల్ నెంబర్స్ ఉన్నాయి కదండి, వాటికి మీరు కాల్ చేస్తే మేము రెస్పాండ్ అవుతాము. మా CEO గారు రమేష్ గారి నంబరు 6300281808. ఇంకొకటి మాది ఆఫీస్ నెంబర్ నేను వాడేది, అది కూడా మీరు ఫోన్ చేయొచ్చండి.
9490548204 ఈ నెంబర్స్కి మీరు సంప్రదిస్తే సరిపోతుంది. ఇంకా డైరెక్ట్గా ఏమైనా సలహాలు, ఒకవేళ డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవడానికి మా ఆఫీస్ లొకేషన్ వచ్చేసి ఇక్కడ హయత్ నగర్ పెద్దంబర్పేట దగ్గరలో HP petrol bunk పక్కన ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇక్కడ ఏరియల్ టెక్నాలజీస్. ఇక్కడికి వచ్చినా కానీ మేము అందుబాటులో ఉంటాం.
Swathi Reddy గారు, thank you so much. So Aerial Technologies అని ఒకటి ఇలా స్టార్ట్ చేయడం జరిగింది అండ్ రైతులకి మీరు ఒక భరోసాలాగా నిలుస్తున్నారు. సో ఇంకా ఇంకా అందరికీ కూడా అవగాహన కల్పించాలి, ఇంకా ఎన్నో రంగాల్లోకి మీరు కూడా అడుగు పెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Thank you so much.
ధన్యవాదాలండి. Thank you.
చూసారుగా, ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.